Hi friends, welcome back to our channel. దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న కార్ల జాబితాలో Maruti Suzuki company తయారు చేసిన వ్యాగనార్ తప్పనిసరిగా ఉంటుంది. కొన్నేళ్లుగా ఆటో మార్కెట్లో దీని విక్రయాలు స్థిరంగా జరుగుతున్నాయి. కాలానుగుణంగా ఈ కారులో వివిధ మార్పులను తీసుకొచ్చారు. లేటెస్ట్ ఫీచర్స్, ఆధునిక టెక్నాలజీ అందంగా తీర్చిదిద్దారు. అయితే ఇటీవల ఈ కారు ధరను పెంచుతూ కంపెనీ నిర్ణయం తీసుకుంది. Maruti Suzuki Wagon R పాత ధర కంటే దాదాపు 15,000 రూపాయలు పెంచింది. కాగా ఈ పెరుగుదల మోడల్, వేరియంట్ ఆధారంగా 32,500 వరకు ఉంటుంది. Maruti Suzuki Wagon R నాలుగు వేరియంట్లు, తొమ్మిది రకాల విభిన్న రంగుల్లో అందుబాటులో ఉంది. 1 litre, 1.2 litre naturally aspirated petrol ఇంజన్లతో లభిస్తుంది. ట్రాన్స్మిషన్ ఎంపికల్లో 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్, AMT ఏర్పాటు చేశారు. పెట్రోల్, సిఎన్జి ఇంధన వేరియంట్ కూడా మార్కెట్లోకి తీసుకొచ్చారు. 1 లీటర్ పెట్రోల్ మోటార్ నుంచి 55.92 BHP గరిష్ట శక్తి, 92.1 NM అధిక టార్క్ విడుదలవుతుంది. అలాగే 1.2 లీటర్ పెట్రోల్ ఇంజిన్ నుంచి 88.5 BHP, 113 NM torque ఉత్పత్తి అవుతుంది. ఇంజన్ వేరియంట్లకు అనుగుణంగా లీటర్ కు సుమారు 24 నుంచి 25 కిలోమీటర్ల మైలేజ్ అందిస్తుంది. Maruti Suzuki Wagon R ధర 15,000 వరకు పెరిగింది. VXI 1 AGS ZXI 1.2 AGS ZX Plus 1.2 AGS ZXI Plus AGS dual tone వేరియంట్లకు ఈ పెరుగుదల వర్తిస్తుంది. మిగిలిన అన్ని రకాల వేరియంట్లకు 10,000 చొప్పున పెరుగుదల నెలకొంది. పెరిగిన ధరల ప్రకారం ఆ కార్ల ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. బేస్ వేరియంట్ 5.64 లక్షలు, VXI 6.09 lakhs, ZXI 6.38 లక్షలు, LXI CNG 6.54 లక్షలు, VXI AGS 6.59 లక్షలు, ZXI plus 6.85 లక్షలు. పెరిగిన ధరల ప్రకారం ఆ కార్ల ధరలు ఇలా ఉన్నాయి. బేస్ వేరియంట్ LXI 5.64 లక్షలు, VXI 6.09 లక్షలు, ZXI 6.38 లక్షలు, LXI CNG 6.54 లక్షలు, VXI AGS 6.59 లక్షలు, ZXI plus 6.85 లక్షలు, ZXI AGS 6.88 లక్షలు, LXI CNG 6.99 లక్షలు, ZXI plus AGS 7.35 లక్షలు. మారుతి వ్యాగనార్ కు మార్కెట్ లో మంచి డిమాండ్ ఉంది. అలాగే అనేక ప్రధాన కంపెనీల వాహనాలతో పోటీ పడుతోంది. వీటిలో Maruti Celerio, S-Presso, Renault Kwid, Hyundai Grand Nios, i10 వంటి హ్యాచ్ బ్యాక్ కార్లు ఉన్నాయి. అలాగే Tata Punch, Nissan Magnite, Renault Kiger వంటి ఎస్యూవీలతో కూడా పోటీ నెలకొంది. వాహనాల తయారీ ఖర్చులు పెరగడం, మార్కెట్ వ్యూహాలు తదితర అంశాల ధరలను పెంచడానికి కారణమని చెప్పారు.